పిఠాపురంలో ఎన్ఆర్ఐ బుర్ర దివ్యరాజ్ సహకారంతో ఏర్పాటు చేసిన మెగా దంత వైద్య శిబిరాన్ని కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ ప్రారంభించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పీ ఫోర్ లో భాగంగా నియో జిఎస్ఎల్ ఆసుపత్రి సౌజన్యంతో మూడు రోజుల పాటు దంత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ శిబిరంలో సుమారు పాతిక వేల మందికి పైగా రోగులకు దంత వైద్య చికిత్స అందించేందుకు ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో సేవా కార్యక్రమాలు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయని, దీనికి గల కారణం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అని అన్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిస్వార్థంగా నిజాయితీగా నిధులను ఖర్చు పెడుతున్నారు కాబట్టే పిఠాపురం నియోజకవర్గానికి సిఎస్ఆర్ ఫండ్స్ అధికంగా వస్తున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కని విని ఎరిగిన రీతిలో పిఠాపురం నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా జరుగుతుందో సేవా కార్యక్రమం కూడా అలాగే జరుగుతుంది. సేవా కార్యక్రమంలో కూడా పిఠాపురం నియోజకవర్గం నెంబర్ వన్ ఉంది అంటే దానికి కారణం పవన్ కళ్యాణ్ గారు మాత్రం. మనకు ఉన్న నేత సిఎస్ఆర్స్ కూడా ఎప్పుడు ఇస్తారు అంటేనండి, ఎప్పుడు కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీస్ అందరూ కూడా అక్కడ ఉన్న రాజకీయ నాయకులు అనేటోళ్ళు నిస్వార్థంగా ఇచ్చిన ప్రతి ఒక్క రూపాయి ప్రజల కింద ఖర్చు పెట్టే ఒక నాయకుడు ఉన్నప్పుడు వంద మంది ఉంటే వంద మంది అక్కడికే వస్తారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో కనీ విని ఎరిగిన రీతిలో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగకుండా అభివృద్ధికి అభివృద్ధి, సేవలకు సేవ, సంక్షేమానికి సంక్షేమం ఇస్తున్నారు. నిన్న కూడా నాబార్డ్ నిధులు, సెంట్రల్ నిధులతో కూడా ఏడు కోట్ల రూపాయలు పదిహేనున్నర కిలోమీటర్లు ఎన్నో ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి వేయని రోడ్స్ అన్నింటినీ కూడా ఎతికి ఎతికి మరీ వేస్తున్నారు. ప్రతి ఒక్క సీసీ రోడ్ని కానివ్వండి, గ్రామాలను కనెక్ట్ చేసే రోడ్స్ కానివ్వండి, నాబార్డ్ రోడ్స్ కానివ్వండి, అన్నిటిని కూడా కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నారు. సో ఈ ఈ ప్రోగ్రాంలో అది అది చెప్తా సార్ చేసిన అభివృద్ధిని చెప్పాలంటే ఒక రోజు సరిపోదు. ఈ రోజు మాత్రం పాతిక వేల మందికి స్క్రీనింగ్ చేసి వైద్య సేవలు అన్నింటినీ కూడా ఉచితంగా అందిస్తున్న ఎంటైర్ టీమ్ కి, సందీప్ గారికి, దివ్య గారికి, రవి గారికి, అలా కృష్ణరాజు గారికి, entire team, doctors and supporting staff అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ వీళ్ళందరినీ కూడా వీళ్ళు చేసిన మొత్తం కార్యక్రమాన్ని అందరినీ కూడా సార్కి తెలియపరుస్తారు. మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ కానివ్వండి, ఎన్నో వందల కోట్ల రూపాయల ఓపెనింగ్స్ మళ్ళీ ఉండబోతున్నాయి. సార్ వచ్చారు అంటే పిఠాపురం నియోజకవర్గానికి, కాకినాడ పార్లమెంట్ కానీ ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా మా సార్ ఏదో ఒకటి తీసుకొస్తారు, సమస్య తీర్చి వెళ్తారని చెప్పి మొత్తం ప్రజలందరూ చాలా బలంగా నమ్ముతున్నారు.
ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి
ఏం పెట్టాలి? చిన్నవి అయిపోతున్నాయి కదా.
పేరున తను ఎమ్మెల్యేగా ఉన్న పిఠాపురం మండలంలో గ్రామాల్లో చిరునవ్వు పంచుతూ దంత ఆరోగ్యం కాపాడుతూ అనే ఒక నినాదంతో G S L hospitals chairman doctor Gani Bhaskar గారు, అలాగే నియో ఇన్స్టిట్యూట్ నుంచి డాక్టర్ దివ్య, నేను, అలాగే రోహిత్ సిఇఓ, she foundation నుంచి అనిమిష, మేమందరం కూడా ఒక టీం వర్క్గా గత రెండు నెలల నుంచి ఆయన పుట్టినరోజున మొదలుపెట్టిన ఈ కార్యక్రమం గ్రా గ్రామంలో ప్రతి గుమ్మానికి కూడా ఓరల్ డెంటల్ హెల్త్ సర్వే, అంటే నో నోరుకి సంబంధించిన ఏ వ్యాధైనా క్యాన్సర్తో సహా స్క్రీనింగ్ వందకి పైగా డాక్టర్లు ప్రతి గ్రామంలో ప్రతి గుమ్మానికి వెళ్ళి సర్వే చేయడం జరిగింది ఫేజ్ వన్లో.
శిరీష్ కొంచెం అటు ఇటు.
ఇవన్నీ చేయడానికి ముఖ్యంగా సహకరించిన డాక్టర్ షణ్మోహన్ గారు, కలెక్టర్ గారు, అలాగే పడా చైర్మన్ చైత్ర గారు, వీళ్ళందరూ కూడా చాలా సహకరించారు. ఇది ఫేజ్ టూలో భాగంగా ఫేజ్ వన్ ఓపెన్ చేసిన ఎంపీ శ్రీ ఉదయ్ శ్రీనివాస్ గారు, అలాగే ఫేజ్ టూ కూడా ఆయన వచ్చి ప్రారంభించడం అనేది విశేషం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఫేజ్ టూలో ఆల్మోస్ట్ రెండు కోట్ల విలువ విలువ అయిన దంత చికిత్స, అంటే డెంచర్ కిట్ల దగ్గర నుంచి, అంటే పళ్ళు అసలు లేని వాళ్ళకి పళ్ళు పెట్టడం, రూట్ కెనాల్ ట్రీట్మెంట్లు, ఇవన్నీ కూడా సుమారుగా denture kits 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 cost ఇరవై ఐదు వేలు నుంచి ముప్పై వేలు అవుతుంది. అలాగే రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్, స్కేలింగ్స్, చిన్న పిల్లలకి సుమారు నాలుగు వేల మందికి కూడా మనం సర్వే కంప్లీట్ చేయడం జరిగింది. ఆ నాలుగు వేల మందికి కూడా స్కేలింగ్స్, అడిషనల్ గా దంత ఆరోగ్యం పట్ల వాళ్ళకి పేస్ట్స్, బ్రష్లు, ఈ కిట్స్ కూడా వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం, అలాగే ఈ రోజు వచ్చిన ఈ మూడు రోజులు ట్రీట్మెంట్ చేసిన వాళ్ళకి కూడా ఉచితంగా మందులు, ఇవన్నీ కూడా మనం కాంట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఇంత పెద్ద కార్యక్రమం శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి పేరున చేయడానికి కారణం ఏంటంటే, ఆయన ఎప్పుడూ కూడా ఒక పిలుపు ఇచ్చారు, కార్పొరేట్ సెక్టర్ లో ఉన్న వాళ్ళందరూ కూడా తమ గ్రామాన్ని ఇంకా ఎక్కువ ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ఆయన ఫోకస్ చేయమన్నారు. అందువల్ల దంత ఆరోగ్యం అనేది ఒకరోజు మెడికల్ క్యాంప్ చేసి వెళ్ళిపోయిన వాళ్ళని చాలా చూసాం. గతంలో మేము ఆంకోహోల్ స్క్రీనింగ్ కూడా చేసాం. ఇది మా ఇది చాలా స్ఫూర్తితో చాలా పెద్ద ఎత్తున మొత్తం రాష్ట్రంలో ఎంపీ గారు ఇందాక చెప్పినట్టు మొత్తం ఏపీ రాష్ట్రంలో కూడా ఎక్కడ కూడా చేయలేని కార్యక్రమం ఈరోజు కొనిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద మేము చేయడం మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతాం.